నమస్తే, welcome to Maax TV. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముళ్ళపూడి సత్యనారాయణ గురుగారు. నమస్తే గురుగారు.
నమస్కారం మురళి.
గురుగారు, ఇప్పుడు ఏప్రిల్ 8 సూర్యగ్రహణం వస్తుంది.
అవును.
సూర్యగ్రహణం ఇండియాకి ఎఫెక్ట్ ఉందా, లేదంటే ఇతర దేశాలకు అసలు సూర్యగ్రహణం మనకి ఇండియా వాళ్ళకి ఏమైనా పొంచి ఉందా దాని నుంచి?
ఫస్ట్ అసలు సూర్యగ్రహణము అంటే ఏంటంటే, మనకి ఇప్పుడు వచ్చేది సంపూర్ణ సూర్యగ్రహణం.
ఓకే.
ఇప్పుడు సూర్యుడు ఇలా తిరుగుతున్నాడు.
ఏ దేశాల్లో ఉండబోతుంది ఒకవేళ ఉంటే?
సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వచ్చాడు అనుకో, దాన్ని సంపూర్ణ సూర్యగ్రహణం అంటాం.
ఓకే. Okay.
ఇప్పుడు వచ్చేది సంపూర్ణ సూర్యగ్రహణం.
Okay.
ఈ భూమి డయామీటర్ అంటే వ్యాసం, ఈ సూర్యుడి వ్యాసం కంటే డయామీటర్ కంటే కూడా ఎక్కువ అయినప్పుడు ఇది అడ్డుగా ఉంటుందన్నమాట.
ఓకే.
ఈ సూర్యుడి యొక్క కాంతి ఈ భూమి మీద పడనివ్వదు.
ఓకే.
ఇకపోతే ఏ దేశాలలో వస్తుంది అంటే నైరుతి యూరప్, ఈస్ట్ ఏషియా, తర్వాత Australia, Africa, North America, South America, ఆ తర్వాత పెసిఫిక్ మహాసముద్రము, Atlantic మహాసముద్రము, ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువము, వీటిల్లో వస్తుంది.
ఓకే. Okay.
అలాగే కాకుండా మనకి రెండు చోట్ల వస్తుందన్నమాట. దీన్ని ఏమంటున్నామంటే మనము great American total solar eclipse అని పేరు అనమాట. దాన్ని Dupe అనమాట ఇప్పుడు వచ్చేది.
Okay. ఆహా!
అంటే గ్రేట్ అమెరికన్ ఎక్లిప్స్ అని కొన్ని వందల సంవత్సరాల క్రితం వచ్చింది. దాని డూపే ఇప్పుడు సేమ్ అలాగే ఉంటుంది. ఇది మూన్స్ అసెండింగ్ నోడ్, మూన్ పైకి ఎలా వెళుతున్నప్పుడు అసెండింగ్ నోడ్ పైకి ఎక్కుతున్నప్పుడు ఆ ఎదుగుదల అవరోహణం మీద, ఆరోహణ అవరోహణ అని వస్తుంది కదా, ఆరోహణ నోడ్ మీద ఏర్పడుతుంది ఇది. అయితే ఇది ఎక్కడ మనకి అనంటే ఈ డ్యూరేషన్ వచ్చేసరికి మనకి మ్యాక్సిమం డ్యూరేషన్ 268 సెకండ్స్, అంటే 4 minutes 28 seconds అనమాట. ఇది ఎక్కడ విజిబిలిటీ అంటే కొన్ని వందల వేల కిలోమీటర్ల దూరంలో విజిబుల్ అవుతుంది. ఎక్కడ? ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి కంట్రీస్లో.
ఓకే.
సో ఇక్కడ మూను ఈ పార్షియల్ బిగిన్ ఎప్పుడు ఉంటుందంటే, అంటే మనకి ఎన్ని గంటలు పడుతుంది పార్షియల్ బిగిన్ ఎండ్ ఇలా ఉంటాయన్నమాట మనకి.
ఓకే.
ఇది రాహుగ్రస్తమైనటువంటి సూర్యగ్రహణం. ఇది రాత్రి భారతదేశంలో 9:12 స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఆ రాత్రంతా ఉండి తెల్లవారుజామున 1:25 కంటే మర్నాడికి 8 ఏప్రిల్ స్టార్ట్ అయిందనుకో, సోమవారం నాడు, మంగళవారం నాడు 1:25 ముగుస్తుంది ఇది.
నిమిషాలకి అదే గురుగారు.
అంటే దగ్గర దగ్గర 4 గంటల 39 నిమిషాలు ఉంటుంది.
ఓకే.
అయితే ఇది భారతదేశంలో కనిపించదు కాబట్టి ఎఫెక్ట్ అనేటటువంటిది ఏమి ఉండదు, ఏ గ్రహణానికి ఉండదు.
ఎఫెక్ట్ ఏమి ఉండదు. ఓకే.
అయితే నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు.
ఇక్కడ ఏమైనా నియమాలు పాటించాలంటారా మనం?
అయితే ఖగోళంలో ఏర్పడేటటువంటి అద్భుతమైనటువంటి ఇది కాబట్టి దీన్ని చూడాలి.
ఓకే.
నైట్ టైం మరి చూడాలి దీన్ని. నైట్ టైం గర్భిణీ స్త్రీలను పడుకోబెట్టేసి అత్తగారులు వెళ్ళొద్దు, బయటకు వెళ్ళొద్దు, కదలొద్దు, ఈ గోళ్ళకి వెళ్ళొద్దు, ఇటుకెళ్ళొద్దు అని ఆడపడుచులు వీళ్ళు ఓవర్ ప్రేమను చూపించేస్తూ ఉంటారు.
అవును.
ఇట్లాంటి ఏం అవసరం లేదు. చక్కగా తిరగచ్చు, చక్కగా వెళ్ళొచ్చు. ఏవైనా నియమాలు రెస్ట్ వాళ్ళకి ఎలాగో నైట్ 9 o'clock కాబట్టి పడుకునే టైం కాబట్టి వాళ్ళు ఎలాగో పడుకుంటారు ఆ తెల్లవారుజామున దాకా.
Okay. Okay.
కాబట్టి ఏ విధమైనటువంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. కానీ ఉపాసకులు మాత్రం మంత్రాలు, రకరకాల మంత్రాలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా. ఈ గ్రహణ సమయాలలో మనకి చక్కగా మంత్రం కనుక జపించినట్లయితే అది చక్కగా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి శాస్త్రం.
Okay.
అంటే ఉత్తప్పుడు జపం చేసేటటువంటి దానికంటే వేల రెట్లు ఫలితం వస్తుంది గ్రహణ సమయంలో. కాబట్టి ఈ టైంలో ఎవరైతే కూర్చొని ఆ యొక్క గ్రహణ సమయంలో నైట్ 9:12 నుంచి రాత్రికి 1:25 వరకు ఎవరైతే గ్రహణం టైంలో చేస్తారో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ టైప్ ఆఫ్ ఎక్లిప్స్ ఎలాగంటే నేచర్ ఏంటంటే టోటల్ సంపూర్ణ సూర్యగ్రహణం ఇది. తర్వాత దీని గామా ఏంటంటే 0.3431.
Okay.
తర్వాత మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది ఎంత అన్నది 1.05 అన్నమాట. ఇదంతా సైంటిఫిక్ ఇది డేటా. అండ్ లొకేషన్ వచ్చేసరికి నాజాస్, జొరాంగో అండ్ మెక్సికో. అయితే ఎక్కడ దగ్గర సిటీ కావాలి కదా మనకి, టారియన్ అండ్ కౌహిలియా సిటీలో ఎక్కువ ఇది కనబడుతుందన్నమాట. కాబట్టి దీన్ని టోటల్ బిగన్ ఏమో వాళ్ళకి అమెరికా వాళ్ళకి 4:38 అక్కడ 16:38:44 సెకండ్లు.
Okay.
గ్రేటెస్ట్ ఎక్లిప్స్ వచ్చేసరికి 18:18:29 ఆ టైంలో మంచిగా పెద్దగా ఏర్పడుతుంది.
Okay.
అండ్ టోటల్ ఎండ్ వచ్చేసరికి 19:55 అంటే 19 minutes 55 seconds 29 seconds. And partial end వచ్చేసరికి 20 hours 52 minutes and 14 seconds. ఈ విధంగా Technical డేటాతో ఉంది.
Okay.
మనకి సంపూర్ణ సూర్యగ్రహణానికి ఏంటంటే మనకి ఎప్పుడైతే ఈ యొక్క చంద్రుడు భూమికి సూర్యుడికి మధ్య వస్తాడో భూమి మీద ఉన్నటువంటి మనిషికి ఈ యొక్క చంద్రుడు ఈ will obscure the image of the sun, అంటే ఆ సన్ ఇమేజ్ రాకుండా పడకుండా చేస్తుంది.
Okay.
అదే ఇందులోనే మళ్ళీ టోటల్ సోలార్ ఎక్లిప్స్ అంటాం, సంపూర్ణ సూర్యగ్రహణం అండ్ పార్షల్ పాక్షిక సూర్యగ్రహణం.
అవును.
ఇప్పుడు వచ్చేది సంపూర్ణ సూర్యగ్రహణం. మళ్ళీ ఇది రావాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది.
ఓకే.
కాబట్టి దీని ముందు రోజునే 7వ తేదీనే మూన్స్ డయామీటర్ ఎంత పెరిగిపోయిందో తెలుసా నీకు? 5.5% పెరిగిపోయింది 7వ తేదీన.
ఓకే గురుగారు.
కాబట్టి ఇది డయామీటర్ ఎక్కువైంది కాబట్టి అపరెంట్ డయామీటర్ అనమాట. కాబట్టి ఇది సూర్యకాంతిని అలా కవర్ చేస్తుంది కాబట్టి మనకు పడట్లేదు. కాబట్టి ఈ సమయంలో జపం తప్ప ఇంక ఏ ఇతర నియమాలు ఏం అవసరం లేదు.
ఓకే గురుగారు. ఓకే.
ఇంకా దర్భగడ్డ వేసుకోవడము, అన్నం తినకుండా ఉండడం ఇవేమీ చేయనవసరం లేదు.
ఓకే. చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.